ఖబర్దార్ జగన్ రెడ్డి... పొట్టేలు తలలు నరికినట్లు ఎవరి తలలు నరుకుతావు? రౌడీలు, గూండాలు, గంజాయి బ్యాచ్ లను వెనకేసుకొస్తూ తలలు నరికితే తప్పే తప్పేదంటావా? రాజారెడ్డి రాజ్యాంగంతో ప్రజలను వంచించి హింసించిన నీ తల ఎందుకు నరకకూడదు? ప్రజలు ఇచ్చిన తీర్పుతో మతి భ్రమించి ప్యాలెస్లో టీవీలు పగలగొట్టుకొచ్చి పిచ్చిపిచ్చిగా మాట్లాడుతావా? ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేలా వ్యవహరిస్తావా? గత ఐదేళ్లు ఒక నియంతలా పరిపాలించి నేడు మళ్లీ అధికారం అధికారం కోసం కులాలు, మతాలు, ప్రజలు, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడతావా? అసలు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు నీకు ఉందా? నువ్వు గెలుస్తావని బెట్టింగ్ పెట్టి ఆ డబ్బులు కట్టలేక నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకుంటే సంవత్సరం తర్వాత పరామర్శకు వెళ్లి మరో ఇద్దరి చావుతో శవరాజకీయాలు చేస్తున్న నీవు దమ్ముంటే చర్చకు సిద్ధమా? గత ఐదేళ్లు నువ్వు ఏం చేయలేదని చెప్పడానికి నేను సిద్ధం అని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి నేడు టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జగన్ రెడ్డిపై మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరాచక అటవిక విధానాలకు నాంది పలికి హత్యా రాజకీయాలను ప్రోత్సహించి గోబెల్స్ ప్రచారంతో నాడు అధికారం చేపట్టి జగన్ రెడ్డి ఏ విధంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడో మనం చూశాం. అధికారం కోల్పోవడంతో జగన్కు మతి భ్రమించినట్లుంది. ఎర్రగడ్డలోనే విశాఖ మానసిక ఆసుపత్రిలోనే చికిత్స చేయాల్సి ఉంది. అసెంబ్లీకి రాకుండా ప్రజల సమస్యలపై మాట్లాడకుండా కేవలం కుట్ర రాజకీయాలకు తెరలేపి తన పర్యటనలు చేస్తున్నాడు. రౌడీ మూకలు, గంజాయి మూకలను వెనకేసుకొస్తున్నాడు. వారి పరామర్శలకు వెళ్తున్నాడు. సత్తెనపల్లి పర్యటనకు వంద మందికి పర్మిషన్ ఉంటే వేల మందిని పోగేసి ఏ విధంగా గ్లోసన్స్ ఇప్పించాడో మనం చూశాం. తక్షణమే అధికారం కావాలి, ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలి, అరాచకం సృష్టించాలి, అవినీతితో దోచుకోవాలనే లక్ష్యంతోనే జగన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. అభివృద్ధి సంక్షేమంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంటే ప్రజాస్వామ్య హక్కులకు ఎక్కడా భంగం కలిగించకుండా కూటమి ప్రభుత్వ పాలన చేస్తుంటే రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయాలని జగన్ రెడ్డి కుట్ర చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్లినా అరాచకం, అటవికం, పోలీసుల మీద దాష్టి దాష్టికం, ప్రజల మీద దా దాష్టికాలకు పాల్పడుతున్నాడు. నిన్న జరిగిన పర్యటనలో ఇద్దరు మరణిస్తే కనీసం వారిని పరామర్శించడానికి కూడా వెళ్ళలేదు వెళ్ళలేదు. కూటమి ప్రభుత్వం రాకముందు జరిగిన సంఘటనలను తీసుకువచ్చి ప్రభుత్వానికి అంటగడుతున్నాడు.